నమస్తే నాగరాజ్.
సార్, మీరు ఒక సంవత్సరం ముందు గోల్డ్ గురించి వీడియో పెట్టారు, అది చూసాము. పాకిస్తాన్, శ్రీలంకలో ఇంత రేట్లు పెరిగిపోయినాయి, ఇంకా మన ఇండియాలో ఇంకా పెరుగుతుందన్నారు. అప్పుడు మీరు చెప్పినప్పుడు మేము నమ్మలేదు, కానీ ఇప్పుడు పరిస్థితి చూస్తే అట్టే ఉంది. అప్పుడు మీరు పెట్టినప్పుడేమో 5,000 ఉండింది, ఇప్పుడు 7,000 అయిపోయింది. ఇంకా పెరుగుతుందా సార్ గోల్డ్?
నాగరాజ్, మీకు ఆ రోజు బోర్డులు పెట్టి చెప్పినాను, మిద్దిపైన పిలుచుకొని పోయి చెప్పినాను, 3 వీడియోలు పెట్టినాము.
అవును సార్.
మీరు నమ్మలా, కొనలా.
అవును.
ఇప్పుడు 7,000 దాటిపోయినాక వచ్చినారు.
అవును సార్.
7,000 కాదు ఈ రోజు రేటు యాక్చువల్గా. మొన్న బడ్జెట్లో 9% ట్యాక్స్ తగ్గికుండా ఉంటే 7,700 రేటు ఉండాలి.
అబ్బా.
ఆ తగ్గించిన దానివల్ల 7,000లో ఉంది. ఇంకా ఇప్పుడు కూడా మీకు గన్ షాట్ చెప్పి చెప్తా ఉండాను జరగబోయే పరిణామము.
చెప్పండి.
1994లో 10 గ్రాములు 4,000, 2024లో 70,000.
అబ్బా. అబ్బా.
చెప్పేది నువ్వు 2040లో అంటే ఇంక 16 సంవత్సరాల తర్వాత 10 గ్రాములు 10 లక్షలు.
10 గ్రాములు 10 లక్షల?
అవును. ఇప్పుడు మీ పాపకి ఎంత వయసు?
1 year sir.
1 year. మీ పాపకు సపోజ్ ఇంకొక 20 ఏళ్ళ తర్వాత నువ్వు పెళ్లికి పోతే ఇదే నువ్వు ఆదాయం కొని మళ్ళీ కొంటాము మళ్ళీ కొంటాము బంగారాన్ని అనుకుంటా ఉంటే మీ పాపకు ముక్కు పుల్ల కూడా కొనిలేవు ఆ రోజుకు. గుర్తు పెట్టుకో, ఏం కొనిలేవు?
ముక్కు పుడక
ముక్కు పుడక కూడా రాదు నీ ఆదాయానికి ఆ రోజు.
అవును సార్.
ఎప్పుడైనా నీకు ఆ రోజే చెప్పిన ఒక వీడియోలో ఆపద్బాంధవుడు బంగారు.
అవును సార్.
వినండి వినండి వినండి, మీకు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాను. ఈ రోజు నుంచి కరెక్ట్గా 2 ఇయర్స్ లెక్కేసుకోండి, 10,000 ఇండియాలో గోల్డ్ రేట్ ఒక గ్రామ్ పెరిగిపోతుంది. ఇప్పటికీ కూడా కొనండి. మీకు ఒక మంచి అవకాశం ఏమంటే ఆ 9% ట్యాక్స్ లెస్ చేసిందే మీకు ఇప్పుడు 700 రూపాయలు తగ్గినట్టు గ్రాముకు ఇప్పుడు కొంటే, లేకపోతే 7,700 ఉండాలా. ఈ విధముగా ఇది క్రమేణా పెరిగిపోయేదే కానీ తగ్గేది లేదు. ఎందుకంటే ఇప్పటికి మీరు పెరిగిపోయింది అనుకుంటా ఉండారు, ఇంకా పెరగాల్సింది ఎక్కువ ఉంది.
ఏం సార్?
ఇప్పటికేం పెరగలా, ఇంకా చాలా ఉంది పెరగబోయేది. మీ పాపని నువ్వు ప్రతిరోజు దృష్టిలో పెట్టుకుని గోల్డ్ నీకు నెలకు ఎంత వీలైతే 1000 రూపాయలకైనా కొనొచ్చు నువ్వు.
అవును సార్.
ఏది స్టాక్ మార్కెట్లో కానీ గోల్డ్ స్టేట్ బ్యాంక్ గోల్డ్ అని కూడా దొరుకుతుంది నీకు. టాటా గోల్డ్ అని 8 రూపాయలకు కూడా కొనొచ్చు గోల్డ్. మీకు ఇది కూడా చెప్తా ఉండా నేను, 8 రూపాయలు కూడా గోల్డ్ దొరుకుంది.
అవును సార్.
దొరికింది దొరికినట్టు కొని పెట్టండి.
మీకు అదే కాపాడుతుంది. నా మాట వినండి, ఇప్పటికన్నా చాలా ఉధృతంగా పెరగబోతుంది త్వరలో. ఇప్పుడు 7,000 గ్రామ్ అంటే 1 కేజీ 70 లక్షలు, 1000 కేజీలు కదా.
అవును సార్.
70 లక్షలు. ఇది షార్ట్ పీరియడ్లో 1 కేజీ 1 కోటి కాబోతుంది. 1 కేజీ 1 కోటి రూపాయలు కాబోతుంది త్వరలో. జాగ్రత్త పడండి ప్లీజ్, మిమ్మల్ని కాపాడుతుంది బంగారు.
Okay sir.
దయచేసి కొను నాగరాజు, నీకు చేతులెత్తి దండం పెట్టి, నీకు మన ఆడియన్స్ కంతా నేను దండం పెట్టి చెప్తున్నాను, కొనండి, కొనండి, కొనండి. ఇదే తక్కువ rate. Please subscribe and share and like.